Welcome to my channel Namsari Vlogs. అందరికీ నేను ఈరోజు చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి పెరగన్నము. పెరగన్నం అనుకుంటే మామూలుగా పెరుగు వేసుకొని కలుపుకోవడమే కదా, సింపులే కదా, ఇదేం రెసిపీ అనుకోవచ్చు. కానీ ఇందులో నేను చేసేటువంటి వెరైటీ ఏంటంటే, ఇందులో నేను తీసుకునేటువంటిది బ్రౌన్ రైస్ తీసుకున్నా. అలాగే ఇది ముందుగా నేను రాత్రే వండి పెట్టుకున్నాను. రాత్రే వండి పెట్టుకొని ఉదయానికే టిఫిన్ లాగా తీసుకున్నటువంటి ఇక పెరుగన్నము. దీనివల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. కావలసినటువంటి మనకి మైక్రో ఆర్గానిజమ్స్ ఎక్కువగా గ్రో అవుతాయి ఇలా తినడం మూలంగా. చూడండి, ముందుగా ఇందులోకి నేను ముందుగా బ్రౌన్ రైస్ ఒక కప్పు బ్రౌన్ రైస్ ఒక మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. మూడు గంటల పాటు నానబెట్టుకొని ఇప్పుడు మొత్తం బ్రౌన్ రైస్ని ఒక కుక్కర్లో ఉడికించుకుందాము. ఎందుకంటే మామూలుగా ఉడికించుకుంటే టైం ఎక్కువ పడుతుంది, ఉడకవు కాబట్టి కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. మూడు గ్లాసులకి ఒక నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. నాలుగు గ్లాసులు వాటర్ తీసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. అలా అయితేనే నీకు బ్రౌన్ రైస్ బాగా ఉడుకుతాయి. కొంచెం వాటర్ వేసేసుకొని ఇప్పుడు నేను ఉడికించుకున్నాను చూడండి. ఉడికించుకొని చల్లారి పెట్టుకున్నాను. చల్లారి పెట్టుకునేటువంటి బ్రౌన్ రైస్లోకి ముందుగా నేను ఒక అర లీటర్ వరకు అర లీటర్ వరకు పాలు తీసుకుంటున్నాను. మీగడ పాలు చూడండి, మొత్తం మీగడతో సహా వేసుకుంటున్నాను. బాగా కాచేసాను. కాచినటువంటి పాలనే తీసుకొని గోరువెచ్చగా ఉన్నటువంటి పాలు తీసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి రైస్లోకి. రైస్ చల్లబడింది కాబట్టి కొంచెం బ్రౌన్ రైస్ ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, గట్టిగా కావాలంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. ఇలాగ మొత్తం అంతా బాగా కలిపేసుకొని కొద్దిగా వేడిగా ఉండేటువంటి పాలు తీసుకున్నాం కదా మనం. ఇలాగా చూడండి, కలపడానికి ఇబ్బందిగా ఉంది, అందుకే నేను చేత్తో కలిపేసుకుంటాను బాగా మెత్తగా. మొత్తం అంతా రైస్కి అంతా పాలు పట్టేలాగా అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ పాలు వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. కొద్ది కొద్దిగా కలుపుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, గట్టిగా ఉంది చూడండి రైస్, ఎందుకంటే పూర్తిగా చల్లబడింది. పూర్తిగా చల్ల ఎందుకంటే వేడి వాడి వేడి మనం ముట్టుకోలేం కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత నేను తీసుకున్నాను. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలాంటి రైస్ తీసుకుంటే మనకు అప్పుడప్పుడు ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి కూడా యూస్ అవుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా డైజె డైజెస్ట్ అవుతుంది చూడండి. ఇలాగ అప్పుడప్పుడు తీసుకున్నామంటే మనకి టిఫిన్ మార్నింగ్ టిఫిన్కి ఆలోచించాల్సిన అవసరం లేకుండా నైటే రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇలాగా ఇలాగ నైట్ రెడీ చేసి పెట్టుకుంటే ఉదయాన్నే మనం ఇందులోకి పోపు ఒకటి వేసుకుంటే చాలు, ఈజీగా మనము సింపుల్గా టిఫిన్ రెడీ అయిపోతుంది. అది కూడా హెల్త్ కూడా మనకి బాగా చాలా బాగా ఉంటుంది హెల్త్. ఇలాగా కలిపేసుకొని ఇందులోకి మనము కొద్దిగా గోరువెచ్చగా ఉన్నాయి కదా, కొద్దిగా మజ్జిగ కానీ లేక పెరుగు కానీ చూడండి, నేను ఒక హాఫ్ స్పూను మజ్జిగ వేసుకున్నాను. మజ్జిగ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే. ఇప్పుడు మనం తోడు పెట్టేసుకున్నాం కదా, తోడు పెట్టేసుకున్నటువంటిది ఇప్పుడు ఇది మిక్సీలోనే కుక్కర్లోనే ఉంచుకోకుండా నేను దీన్ని ఒక కుండలోకి తీసుకుంటాను. చూడండి, మొత్తం అంతా రైస్ని కుండలోకి తీసుకుంటున్నాను. యాక్చువల్గా మనం కుక్కర్లో పెట్టుకునే దానికంటే కూడా లేదా ఏదైనా స్టీల్ గిన్నెలో పెట్టేదానికంటే కూడా ఇలాంటి కుండలో పెట్టుకున్నామంటే మనకి ఆర్గానిజమ్స్ ఎక్కువగా గ్రో అవుతాయి. ముఖ్యంగా లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా బాడీకి కావాల్సినటువంటి ఆర్గానిజమ్స్ ఎక్కువగా గ్రో అవుతాయి. ఒకవేళ మనకి ఎప్పుడప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, మనకి బాడీలో ఆర్గానిజమ్స్ తక్కువ ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ తీసుకున్నామనుకో మనకు కావాల్సినటువంటి ఆర్గానిజమ్స్ ఆటోమేటిక్గా బాడీలో గ్రో అవుతాయి. ఇలాగ మొత్తం అంతా వేసేసుకొని అందుకు ఒక మూత కానీ లేక నేనైతే కర్చీఫ్ కట్టుకుంటాను. ఒకటి ఒక కర్చీఫ్ కట్టి చూడండి, ఇలాగా గాలి గాలి లైట్గా గాలిగా తగులుతుంది కదా, ఇలాగ గట్టిగా కర్చీఫ్ కట్టేసుకొని ఒక రోజు నైట్ అంతా ఇలాగే ఉంచేసుకోవడమే. రాత్రి ఎనిమిది గంటలకు రెడీ చేసుకున్నాను నేను. రాత్రి అంతా అలాగే ఉంచేసి ఇప్పుడు మార్నింగ్ చూపిస్తాను. చూడండి, మార్నింగ్ చూపిస్తాను. మార్నింగ్ చూపించేవాటికి రైస్ మొత్తం అంతా పాలు పాలు మొత్తం అంతా పేరుకొని ఉంటుంది కదా, రైస్ గట్టిగా ఉంటుంది చూడండి, చూడ్డానికి గట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో నుంచి మనం సపరేట్గా కొంచెం తీసుకుందాం పక్కనకి. చూడండి, చూడటానికి గంటి పెడితేనే గట్టిగా ఉంది చూడండి. ఇలాగ మొత్తం అంతా పెరుగు పాలు పెరుగులాగా తయారైపోయింది కదా. ఇప్పుడు ఇందులో నుంచి మనం కొంచెం సపరేట్ చేసేసుకుందాం, ఎందుకంటే కలపడానికి మనకి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం సపరేట్ చేసేసుకుంటే ఈజీగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకొని అలాగే ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాను, ఎందుకంటే రైస్ గట్టిగా ఉంది కదా, మనకి లూజ్గా కావాలంటే మనం బాగా కలుపుకోవాలి. బాగా కలపాలంటే వాటర్ తీసుకుంటాను నేను. యాక్చువల్గా మీకు కావాలంటే మజ్జిగైనా తీసుకోవచ్చు, లేక పెరుగైనా తీసుకోవచ్చు. మనం ఇది ఆల్రెడీ నేను ఒక ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను కాబట్టి ఇందులోకి హాఫ్ లీటర్ తీసుకున్నా కూడా పాలు చూడండి ఎలాగుందో. ఇది యాక్చువల్గా వీడియో స్కిప్ అయిపోయింది. ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కాదండి పండుమిర్చి తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవడానికి ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటాను. ఇంగువ ఫ్లేవరు బాగుంటుంది, అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మనం చేసేటువంటిదే ముందు మెయిన్గా హెల్తీ ఫుడ్ చేసుకుంటున్నాను కాబట్టి సో ఇంగువ వేసుకొని తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటాను. ఆవాలు వేసుకొని అలాగే ఆవాలు చిటుపట్లాడిన తర్వాత జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని అలాగే ఒకటి రెండు ఎండుమిర్చి కానీ వేసుకోవాలి. ఒకటి రెండు ఎండు ఎండుమిర్చి వేసుకుంటే ఎండుమిర్చి వేసుకోవడం మూలంగా రైస్కి ఫ్లేవర్ అనేటువంటిది చాలా బాగుంటుంది.
ఇలా అంతా మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో చివరిగా కొద్దిగా కరివేపాకు వేసుకొని, ఆల్రెడీ పచ్చి కరివేపాకు ఎక్కువగా వేసుకున్నాను నేను, కొద్దిగా వేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి పెరుగన్నంలోకి పోపు వేసేసుకోవడమే. అంతేనండి. చూడండి, చూడడానికే ఎలాగా ఉందో. హెల్తీ హెల్తీగా చేసుకున్నటువంటి ఫుడ్, బ్రౌన్ రైస్తో చేసినటువంటి పెరుగన్నం. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకొని ఇలాగ మనం యాక్చువల్గా మార్నింగ్ చేసుకొని మధ్యాహ్నం క్యారీలకైనా కానీ ఇలాగ పెట్టి పంపించినామంటే మధ్యాహ్నంకైనా కానీ పెడుతుంది. అలా అయినా కానీ తీసుకోవచ్చు. కాకపోతే ఏమంటే ఒక మార్నింగ్కి మార్నింగ్ చేసుకుంటే నైట్కి అయితే, అలాగే నైట్ చేసుకుంటే మార్నింగ్కి అయితే మనకు కావాల్సినటువంటి యూస్ఫుల్ ఆర్గానిజమ్స్ ఇంకా ఎక్కువగా గ్రో అవుతాయి. చివరిగా ఇందులోకి మనం ఒక ఆవకాయ ఏదో ఒకటి, మామిడికాయ అయినా ఏదైనా కానీ తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే.